సాధారణంగా హోంమంత్రి లేదా ఏ ఇతర ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనైనా ఇటువంటి సమస్యలు తలెత్తితే అది రాజకీయంగా, పరిపాలనా పరంగా తీవ్ర చర్చకు దారితీస్తుంది. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరం మండలంలోని పేటసూదిపురం, సైతారుపేట రెవెన్యూ గ్రామాల్లో యూరియా కొరత తీవ్రంగా ఉంది. ప్రస్తుతం హోంమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతంలో రైతులు యూరియా కోసం ఎదురు చూడాల్సి వస్తుండడం తీవ్రమైన సమస్యగా కనిపిస్తోంది. యూరియా సరైన సమయంలో అందకపోతే పంట దిగుబడిపై తీవ్ర ప్రభావం పడుతుందని, దీనివల్ల రైతులు ఆర్థికంగా నష్టపోతారని అన్నారు. హోంమంత్రి నియోజకవర్గంలోనే ఇలాంటి కొరత ఏర్పడితే రైతులు ప్రతిపక్షాల నుంచి నిరసనలు, ఆందోళనలు వెల్లువెత్తే అవకాశం ఉంది.
ఇలా పాస్బుక్ పాస్బుక్ ఉన్నాయి, పిండి లేదని చెప్పి ఇలా తింటట పైకి.
సైతార్పేట అని మెన్షన్ చేసి.